ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు కాలభైరవాష్టమి, కాలభైరవ జయంతి శుభాకాంక్షలు. డిసెంబర్ 12, 2025 మార్గశిర బహుళ అష్టమి శుక్రవారం కాలభైరవాష్టమి. మీ అందరికీ శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ దేవాలయం స్వాగతం పలుకుతుంది. మనలో ఉన్న మనోబలమును, మనోబుద్ధిని, మనోదృఢత్వాన్ని, మనోసంకల్పాన్ని పెంచే అత్యుత్తమ దీక్షయే కాలభైరవ దీక్ష. మనలో అంతర్గతంగా ఉన్న దివ్య శక్తులను, అనంత జ్ఞానాన్ని మేల్కొల్పి జన్మ సార్థకత దిశగా అడుగులు వేయించి సాహసోపేత నిర్ణయాలు తీసుకునే శక్తిని అనుగ్రహించే దీక్షయే కాలభైరవ దీక్ష. మనం మన జీవితంలో సాధించాలనుకున్న ప్రతి లక్ష్యాన్ని కూడా సాధించడానికి కావలసినంత శక్తిని, సామర్థ్యాన్ని, బుద్ధి బలాన్ని, జ్ఞానాన్ని, అనుగ్రహాన్ని ఇచ్చేట దీక్షయే కాలభైరవ దీక్ష. ఈ దీక్ష చేయాలి అంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి, మనలో సంకల్ప సిద్ధి ఉండాలి. చాలా తక్కువ మంది మాత్రమే ఈ యొక్క దీక్షను చేయగలుగుతారు. పూర్వజన్మలో అనంతమైన పరమశివ భక్తి పరులకు మాత్రమే ఈ జన్మలో అనుకూలిస్తుంది. ఎందుకంటే ఈ దీక్షలో కొన్ని కఠినమైనటువంటి పరీక్షలు ఉంటాయి, కొన్ని త్యాగాలతో కూడుకొని ఉంటుంది ఈ దీక్ష. కాలభైరవ దీక్ష అంటే సాక్షాత్తు ఒక గొప్ప తపస్సు వంటిది. ఒక్కొక్క రోజు దీక్ష మొదలు ఆజన్మాంత దీక్ష వరకు అన్ని దీక్షలే. కారడవులలో కందమూలాలు తింటూ ఆచరించే తపస్సు కూడా దీక్షే. అటువంటి తపస్సుతో కూడిన దీక్షయే కాలభైరవ దీక్ష. కానీ లౌకిక ప్రపంచంలో కొట్టుమిట్టాడే మనకు తపస్సుల వంటి దీక్షలు ఆచరించడం సాధ్యం కాదు. కలియుగ ప్రామాణికం ప్రకారము సంసారాన్ని, సమాజాన్ని వదిలి వెళ్ళవలసిన అవసరం లేదు. సంసారంలోనే, గృహశాస్త్రం ధర్మంలోనే ఉంటూ, సంసారంలోనే, సమాజంలోనే ఉంటూ మనల్ని మనం ఉద్ధరించుకొని జన్మ సార్థకత గావించుకునే మహోన్నతమైనటువంటి దీక్షయే కాలభైరవ దీక్ష. అందుకు సూక్ష్మంలో మోక్షం అన్నట్టు మండలం దీక్షలు, అర్ధమండల దీక్షలు కూడా మనకు గురుముఖంగా మనకు సాక్షాత్కరిస్తాయి. ఈ కలియుగమున కూడా ఎంతో మంది కాలభైరవ ప్రియభక్తులు కాలభైరవ దీక్షను కొన్ని మండలాల పాటు, కొన్ని సంవత్సరాల పాటు స్వీకరించి తరించినట్లుగా ప్రాచీన చరిత్ర, ప్రాచీన గ్రంథాలు తెలియజేస్తున్నాయి. వారిలో శ్రీనాథ కవిచార్వభౌముని యొక్క ఆప్తుడు, పరమమిత్రుడైనటువంటి వల్లభరాయుడు, కుర్తాల పీఠాధీశులు, కుర్తాల పీఠ స్థాపకులు శ్రీ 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 మౌన స్వామివారు, శ్రీ రామకృష్ణ పరమహంసకు అద్వైత సాధన నేర్పినటువంటి గురువుగా ప్రసిద్ధి పొందినటువంటి తోతాపురి గురువు గారు, అలా కాలభైరవ సాక్షాత్కారం పొందినటువంటి వారిలో ప్రముఖులుగా శ్రీ రామకృష్ణ పరమహంస, కీనారాం బాబా, విశుద్ధానంద స్వామి, పండిత మదన్ మోహన్ మాలవ్య, ఇండోర్ మహారాణి అహల్యాబాయి, వంగదేశపు మహారాణి భవానీదేవి, ముఖ్యంగా పాండవులలో భీముడు ప్రముఖంగా ఉన్నారు. ప్రస్తుత కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది బాహ్యంగా అంతర్ముఖంగా కాలభైరవ సాధన చేసి వారి జన్మ సంకల్పాలను నెరవేర్చుకుంటూ చరిత్రలో వారికంటూ ఒక కీలకమైన మైలురాయిని చిరస్థాయిగా నిలుపుకుంటూ ఉన్నారు. దీనంతటికీ కారణం కాలభైరవ స్వామి వారి యొక్క మంత్ర సాధన, కాలభైరవ స్వామి వారి యొక్క దీక్ష అని చెప్పవచ్చు. మీరు కూడా కాలభైరవ స్వామి వారి యొక్క దీక్షను స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. మీ జన్మ సార్థకతను సాధించండి. జన్మ లక్ష్యాలను సాధించే గొప్ప శక్తిని పొందండి. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.